విశాలమైన బ్రహ్మాండ సముద్రంలో భగవంతుడు విష్ణువు అనంత అనే సర్పంపై విశ్రాంతి తీసుకుంటుంటాడు. అతని నాభి నుండి పుట్టిన తామరపువ్వులోంచి బ్రహ్మ సృష్టిని ప్రారంభిస్తాడు. విష్ణుపురాణం యుగచక్రాన్ని వివరిస్తుంది. సత్యయుగం నుంచి కలియుగం వరకు, చివరికి ప్రళయంతో సృష్టి అంతమవుతుంది. ఇందులో సూర్యవంశం, చంద్రవంశం వంటి దైవిక మరియు రాజవంశాల చరిత్రని వివరిస్తూ ధర్మాన్ని కాపాడుతుంది. మత్స్య అవతారం నుంచి కల్కి వరకు విష్ణువు తీసుకున్న 10 అవతారాలు నీతిని నిలుపుతాయి. శ్రీకృష్ణుడిగా అర్జునుడికి కర్తవ్యము మరియు భక్తి మార్గాన్ని బోధిస్తాడు. భక్తి ద్వారా మునులు, సాధకులు మోక్షాన్ని పొందుతారు. విష్ణువు సృష్టిని పరిరక్షించే దేవుడిగా రైతులు, యోధులు, ఉపాధ్యాయుల వంటి ప్రతి వర్గానికి ఆశీర్వదిస్తాడు. ఆయన నీతి, యోగ పాఠాలు మనిషికి మార్గదర్శకంగా నిలుస్తాయి. విష్ణుపురాణం లోక మరియు లోకాతీత ప్రపంచాన్ని కలిపే పవిత్రమైన జ్ఞానతేజంతో నిండి ఉంది.